యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం ఇరవై ఒక్క రోజుల్లో.
నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈ రోజు మనతో ఉన్నారు డాక్టర్ దిలీప్ గారు, ఎక్స్పర్ట్ ఇన్ ఆయుర్వేద, ఆక్యుపంచర్, అలాగే న్యాచురల్ సైన్సెస్ కూడా. మరి ప్రోటీన్ ఫుడ్ గురించి మనం మాట్లాడుకుంటున్నట్లయితే చికెన్లో ప్రోటీన్ ఉంటుంది అని హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతారు. మరి చికెన్ అండ్ ఎగ్లో మాత్రమే ప్రోటీన్ ఉంటుందా? వెజిటేరియన్ ఫుడ్లో ప్రోటీన్ ఉండదా? అసలు ప్రోటీన్ అనేది మన బాడీకి ఎంత అవసరం, ఎంతవరకు అవసరం? ఈ విషయం గురించి మాట్లాడదాము. నమస్తే అండి.
నమస్తే అండి.
సో ప్రోటీన్ కావాలి, క్యాలరీస్ కావాలి అంటే ఒక బ్యాలెన్స్డ్ డైట్ అనేది మనం తీసుకోవాలి. మరి ప్రోటీన్ ఫుడ్ అన్నప్పుడు ఇప్పుడు చాలా మందికి ఏంటంటే మనం రీల్స్లో చూసినా ఎక్కడ చూసినా డైట్ చెప్తూ కూడా hundred grams chicken, eighty grams chicken ఇట్లా మెన్షన్ చేస్తుంటారు. రెండు గుడ్లు, పై ఎగ్ వైట్ తినండి, లోపల యోక్ తినకండి అని చెప్పేసి.
అవును. ఓకే.
నిజంగా వెజిటేరియన్ ఫుడ్లో ప్రోటీన్ లేదా? ఉంటే ఎందులో ఉంది?
అయితే నమస్తే అండి. అయితే నేను ప్యూర్ వెజిటేరియన్. నా పరిస్థితి ఏంది మరి?
మీరు ప్యూర్ వెజిటేరియన్,
అంటే ఈ నలభై నాలుగు సంవత్సరాలు నాకు ప్రోటీన్ లేదంటారా? ఈ నలభై నాలుగు ఫార్టీ ఫార్టీ ఫోర్ ఇయర్స్లో నేను అసలు ప్రోటీన్ ఫుడ్ తినకుండానే ఇలా ఉన్నానా?
వీళ్ళందరి ప్రకారం అయితే లేదన్నట్టే.
ఆలోచించండి ఒకసారి. మనం అనుకుంటాం కానీ వెజిటేరియన్స్ కూడా చాలామంది ఉన్నారు. మరి వాళ్ళు తినే ప్రోటీన్ ఏంటి అసలు? బాడీకి ప్రోటీన్ ఎక్కడ బెనిఫిట్ అవుతుంది? ఏ ప్రోటీన్ తింటే అసలు ఏం బెనిఫిట్ ఉంటుంది? ఎలాంటి ప్రోటీన్ తింటే ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి?
అసలు ప్రోటీన్ అనేది మనకు కావాల్సిందేనా?
కావాల్సి కావాలి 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 ఖచ్చితంగా అన్నీ ఒక మోతాదులో కావాలి, ఎక్సెస్గా కాదు, అతిగా కాదు.
కార్బోహైడ్రేట్స్ ఇవన్నీ కావాల్సిందే.
కేజీ చికెన్ తింటే అంతే. కేజీ చికెన్ తిన్న తర్వాత మీరు <laughs> అలాంటి పరిస్థితులు వస్తాయి.
అటు కదలలేరు, ఇటు కదలలేరు, ఒక ఒక టైప్ ఆఫ్ మైకం అలా వస్తుంది.
కాబట్టి కాబట్టి ప్రోటీన్ అనేది కావాలి, కానీ అది నాన్ వెజ్లోనే ఉంది అనేది అబద్ధం. ఎగ్జాంపుల్, హై ప్రోటీన్ సోయాబీన్స్లో ఉంటుంది.
Soya beans.
Soya high protein rajma, high protein brown chana, high protein chana మన బయట దొరుకుతుంది chana, high protein green grams, పెసర్లు, ఇవన్నీ హై ప్రోటీన్. ఇంకా పప్పు ధాన్యాలు చాలా ఉంటాయి. అన్ని పప్పు దినుసుల్లో ప్రోటీన్ మనకు తగినంతగా ఉంటుంది. కాబట్టి వెజిటేరియన్స్ చూడండి, ఎన్ని వెజిటేరియన్ కర్రీస్ చేసుకున్నా ఏదో ఒక పప్పుతో కావాల్సింది ఖచ్చితంగా ఒక ప్రాసెస్ చేసుకో ఒక ఒక సపరేట్గా ఒకటి కుక్ చేసుకుంటారు వాళ్ళు. అంటే పప్పు దినుసుతోటి ఒక దాల్ కానివ్వండి, ఇంకా రాజ్మా కానివ్వండి, ఇంకేదో ఒకటి, బెబ్బర్లు, ఇలాంటివి చాలా ఉన్నాయి. పప్పు దినుసులు తీసుకుంటే ముప్పై రెండు రకాల పప్పు దినుసులు ఉన్నాయి మనకు.
ముప్పై రెండు రకాల అన్ని ప్రోటీన్సే.
అందరికీ తెలిసింది కందిపప్పు, ఎర్ర కందిపప్పు, పసుపు కందిపప్పు, పెసరపప్పు.
ఆ పప్పులన్నీ తీసుకుంటే ముప్పై రెండు రకాల పప్పులు ఉన్నాయి.
ఆ! హ్మ్.
కాబట్టి ఈ ముప్పై రెండు రకాల కూడా ప్రోటీన్స్ ఉన్నాయి.
ఓకే.
కాబట్టి మనము కాన్షియస్గా తగినంత మోతాదులో ఖచ్చితంగా తీసుకుంటే మన బాడీకి హెల్దీ ప్రోటీన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకు ప్రోటీన్ ఎందుకు కావాలి?
హ్మ్.
మజిల్ స్ట్రెంత్కి కావాలి.
హ్మ్. హ్మ్.
మజిల్స్ అనేటివి చాలా దృఢంగా ఉండేదానికి ప్రోటీన్స్ కావాలి.
హ్మ్.
టెండన్ సిస్టమ్, నర్వస్ సిస్టమ్ బలానికి ప్రోటీన్ కావాలి.
హ్మ్.
కాబట్టి ప్రోటీన్ అనేది తీసుకోవచ్చు.
ఓకే.
చాలామంది ఇప్పుడు ఎగ్జాంపుల్గా పన్నీర్ ప్రోటీనే, కొంచెం నెయ్యి వేసుకున్న ఇప్పుడు ఒక్క లీటర్ నెయ్యికి ఎన్ని లీటర్ల పాలు కావాలండి?
హ్మ్.
ముప్పై లీటర్ల పాలుతోటి ఒక్క లీటర్ నెయ్యి అవుతుంది, ప్యూర్ నెయ్యి అయితే.
అవును.
కాబట్టి ఒక కేజీ వన్ మంత్లో ఒక కేజీ నెయ్యి ఎవరైనా ఒక ఫ్యామిలీలో తిన్నారంటే వాళ్ళు ముప్పై లీటర్ల పాలు తాగినట్టే,
ముప్పై లీటర్ల పాలు తాగినట్టా?
అంతే కదా మరి.
ఓహ్!
ముప్పై లీటర్ల పాల నుంచి ఒక లీటర్ నెయ్యి వచ్చిందంటే ఆ ముప్పై లీటర్ల పాల స్ట్రెంత్ ఒక నెయ్యిలో
హ్మ్. నెయ్యిని మేబీ నిజంగా ఒక నెయ్యిని ఎలా మెజర్ చేస్తాం? హాఫ్ లీటర్ నెయ్యిని మనం తినేసినట్లయితే అది తినకూడదు.
ఇంత ఇంత ప్రోటీన్ అని చెప్పేసి
ఆ! ఇంత ఇంత ఇంటేక్ తీసుకున్నట్టే కదా!
ఇన్ని క్యాలరీస్ ప్రోటీన్స్, ఇన్ని క్యాలరీస్ అని దొరుకుతుంది అనమాట.
అవును. హ్మ్. హ్మ్.
అట్లా మనం పన్నీర్ తింటాం.
హ్మ్.
ఎంత పన్నీర్ అయితే మనకు ఒక కేజీ పన్నీర్ వస్తుంది, ఎన్ని ఎన్ని లీటర్ల పాలు అయితే ఒక లీటర్ పన్నీర్ వస్తుంది అబ్జర్వ్ చేస్తే పదిహేను లీటర్ల పాలకి ఒక కేజీ పన్నీర్ వస్తుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఇట్లా ఇవన్నీ కూడా ప్రోటీన్.
హ్మ్.
కాకపోతే ప్రోటీన్కి డైజెషన్ సిస్టమ్ బాగాలేనప్పుడు ప్రోటీన్ ఫుడ్ ఆపేయాలి.
ఓకే.
బాగా నోట్ చేసుకోండి.
హ్మ్.
డైజెషన్ సిస్టమ్ బాగాలేదు, ప్రోటీన్ తిన్నారనుకోండి, రివర్స్గా పనిచేస్తుంది బాడీలో.
హ్మ్.
బాడీలో ఫ్యాట్ పెరుగుతుంది.
హ్మ్.
ఫో అంటే ఈ ప్రోటీన్కి ఏమవుతుంది అంటే ఎక్కువ అయిపోయింది అనుకోండి, బోన్ డెన్సిటీ అనేది తగ్గిపోతుంది.
హ్మ్. ఓకే.
ప్రోటీన్ తిన్నప్పుడే మనకు ప్రాపర్గా కాల్షియం దొరుకుతుంది, ప్రాపర్గా vitamins ఇవన్నీ కూడా మన ప్రాపర్గా బోన్ స్ట్రెంత్ పెరగాలంటే ప్రోటీన్ కావాలి.
హ్మ్.
కానీ అది ఎలా ఉండాలి అంటే మన డైజెషన్ సిస్టమ్ని మంచిగా పెట్టుకున్నప్పుడు మాత్రమే హై ప్రోటీన్ తినేదానికి ప్రయత్నం చేయండి.
హ్మ్. హ్మ్.
మన డైజెషన్ సిస్టమ్ బాగాలేనప్పుడు ప్రోటీన్ తిన్నామంటే బాడీ మజిల్ స్ట్రెంత్ అంతా పోతుంది, అది ఫ్యాట్గా కన్వర్ట్ అవుతుంది.
హ్మ్. ఓకే.
ఆ ఫ్యాట్ ఎప్పుడైతే కన్వర్ట్ అవుతుందో బోన్ డెన్సిటీ అంతా కూడా పాడవుతుంది. ఏదైనా అతిగా తినకండి, తింటే ఒక లిమిట్లో తినండి, కాన్షియస్గా తినండి, చాలా జాగ్రత్తగా తినండి.
హ్మ్.
టేస్ట్కి ఇంపార్టెన్స్ తిన్నామంటే దానికి ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోవాల్సిందే.
ఓకే.
కాబట్టి చాలా జాగ్రత్తగా ప్రోటీన్ తినండి.
హ్మ్.
అది చికెన్లోనే ఎగ్లోనే ఉంది అని అనుకోవడం అనేది చాలా భ్రమ.
హ్మ్.
చాలామంది వెజిటేరియన్స్ కూడా ఉన్నారు కాబట్టి అన్ని రకాల పప్పు దినుసుల్లో కూడా బ్యాలెన్స్గా తీసుకోండి.
ఓకే.
ఒకరోజు రాజ్మా తీసుకోండి, ఒకరోజు సోయాబీన్స్ తీసుకోండి, ఒకరోజు కందిపప్పు తీసుకోండి, ఒకరోజు పెసరపప్పు తీసుకోండి, ఇలా బ్యాలెన్స్గా తీసుకోండి.
హ్మ్.
ఎప్పుడు రోజు కందిపప్పేనండి ఇంట్లో అని అంటారు. అలా కాకుండా అన్నీ కూడా ఒక బ్యాలెన్స్గా తీసుకోవడం వల్ల హెల్దీ ప్రోటీన్ అనేది మన బాడీకి లభిస్తుంది.
<chuckles> హ్మ్. ఓకే.
కాబట్టి ఈ ప్రోటీన్ ఖచ్చితంగా మళ్ళీ చెప్తున్నాను, ప్రోటీన్ ఫుడ్ ఈజీగా డైజెషన్ అవ్వదు.
హ్మ్.
కాబట్టి వాటర్లో కొంచెం సేపు సోక్ చేసి దాని తర్వాత మళ్ళీ కుక్ చేయడం వల్ల దాని డెన్సిటీ అనేది తగ్గించుకోవాలి, దాని పొటెన్షియల్ అనేది తగ్గించుకోవాలి. ఈజీగా డైజెషన్ అవ్వాలంటే మంచిగా ఉడకాలి. సగం సగం ఉడికిన దాంతో తినడం వల్ల కూడా ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ వచ్చేసి మోషన్స్ కూడా ఫ్రీ అవ్వవు.
ఓకే.
ప్రోటీన్ ఫుడ్ డైజెషన్ అవ్వకపోతే మోషన్ అనేది ఫ్రీగా అవ్వదు, గుర్తుపెట్టుకోండి. ఎవరికైనా మోషన్గా ఫ్రీగా లేదు అంటే వాళ్ళు ఎక్సెస్ ప్రోటీన్ తినడం వల్ల వాళ్ళకి డైజెషన్ సిస్టమ్ ప్రాబ్లం వచ్చేసి మోషన్ ఫ్రీగా అవ్వలేదు అనేది గుర్తుపెట్టుకోండి.
ఓకే. ఓకే.
కాబట్టి ఎప్పుడైనా మోషన్ హెవీ హెవీ ప్రోటీన్ మనము డైజెషన్ అవ్వాలంటే దానిలో కొంచెం వంటాముదం వాడండి. ఆ పప్పులో కూడా కొంచెం వంటాముదం వేసేసి కుక్ చేసుకోండి, ఈజీగా డైజెషన్ అవుతుంది.
అప్పుడు కొంచెం ఫ్రీగా అయిపోతుంది. అవును.
అంటే డైజెషన్ ప్రాసెస్ని ఈజీగా చేస్తుంది. ఎంత హై ఫుడ్ తిన్నా, ఎంత ఫైబర్, ఎంత హెవీగా హై ప్రోటీన్ తిన్నా కానీ, ఎంత హెవీ మినరల్స్ ఇవన్నీ తీసుకుంటున్నా కూడా ఒక్క వంటాముదంతో వీటన్నిటిని కూడా డైజెషన్ని ఈజీగా చేసుకోవచ్చు.
ఓకే.
కాబట్టి వంటాముదం పాతకాలంలో వంటాముదం తాపించేదండి. ఇప్పుడు నా దగ్గరకు వచ్చే పేషెంట్స్ ఏం చెప్తారు తెలుసా? అవునండి మా చిన్నగుండు మా అమ్మ పట్టేదండి అని. మీ చిన్నగా ఉన్నప్పుడు మీ అమ్మ పడితే మరి మీరెందుకు మీ పిల్లలకి పట్టట్లేదండి ఒక క్వశ్చన్ వేస్తాను. తెలియదండి, ఎక్కడ దొరుకుతుందో తెలియదండి అని అంటారు. మనం వాడట్లేదు కాబట్టి మార్కెట్లో దొరకట్లేదు. బాగా గుర్తుపెట్టుకోండి. ఒక వస్తువుకు డిమాండ్ ఉంది అంటే దానికి సేల్స్ కూడా పెరుగుతాయి. దానికి డిమాండ్ లేదు అంటే దాని గురు దాని ఫలితాలు అనేటివి చాలామందికి తెలియదండి. అసలు వంటాముదం వల్ల ఇప్పటివరకు సైడ్ ఎఫెక్ట్ అనేది ఎవరు చెప్పలేదు.
ఇప్పుడు నార్మల్గా డైలీ వాడుకోవచ్చా వంటాముదంని?
వంటాముదం అంటే ఏంది? వంటల్లో వాడుకునేది, రోజు మనం వంటల్లో వాడుకునేది వంటాముదం అండి.
ఓకే. ఓకే.
అవేర్నెస్ లేదు చాలామందికి. ఎక్కడ దొరుకుతుంది అంటారు. ఆముదం వేరు, వంటాముదం వేరు. సీడ్స్ అంటే ఆముదాల్ని తీసుకొని డైరెక్ట్గా మిషన్లో గానుగలు వేసి ఆయిల్ తీయడం వేరు. ఆ ఆముదాల్ని దంచి ఒక కుండలో వేసి వాటర్ వేసి బాగా మసలా పెడితే వాటర్ అంతా అవాపరేట్ అయ్యి వాటర్ అంతా ఆవిరైపోయి ఓన్లీ ఆయిల్ మాత్రమే, ఆ గింజలో ఉండే ఆయిల్ మాత్రమే సపరేట్గా వస్తుంది. అది వంటాముదం.
ఓకే.
అంటే కుక్ చేసి తీయాల్సింది వంటాముదం. అలాంటి వంటాముదంకు చాలా వేల సంవత్సరాల నుంచి అది వాడుకలో ఉంది. అలాంటి వాడడం వల్ల కూడా మజిల్స్ని, కొలెస్ట్రాల్ని, అన్నిటిని, డైజెషన్ సిస్టమ్ని అన్నిటిని, మోషన్ని ఫ్రీగా పెట్టుకోవడం కాకుండా పైల్స్ ప్రాబ్లం ఉండే వాళ్ళకు, బాడీ ఓవర్ హీట్ ఉండే వాళ్ళకు ఈ వంటాముదం అనేది అమృతంలాగా పనిచేస్తుందండి. చాలామంది ప్రోటీన్ తినేసి ఇండైజెషన్ ప్రాబ్లం అయ్యి మోషన్కి కూడా సరిగా వెళ్ళట్లేదు, బాగా గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ వంటాముదం అనేది వాడకంలో వల్ల మనం ఎంత హెవీ ప్రోటీన్ తిన్నా సరే డైజెషన్ చేసుకునే కెపాసిటీ దాంట్లో ఉందన్నమాట.
ఓకే. ఓకే. సో ఈ టిప్స్ని గుర్తుపెట్టుకోండి. నిజంగా హై డైజెషన్ అనేది లో ఉన్నప్పుడు హై ప్రోటీన్ తీసుకోవడం కూడా చాలా డేంజర్ అంట. దీన్ని బాగా గుర్తుపెట్టుకోండి. మనం ఏం తింటున్నామో అదే మనం అవుతామో, మన పిల్లలకి ఏమి ఇస్తున్నామో అది వాళ్ళ గ్రోత్కి కూడా చాలా ఆధారపడి ఉంటుందని చెప్పి ఆ కాషియస్గా ఉండి కాషియస్గా తింటూ ఉండండి. థైరాయిడ్ అన్నప్పుడు కొంతమంది ఎక్సర్సైజ్ చేస్తారు, కొంతమంది అంటే వేరే వేరే ఏదైనా, బట్ థైరాయిడ్ వచ్చిందంటే మాత్రం ఖచ్చితంగా టాబ్లెట్ వేసుకొని తీరాలి, అది కూడా లైఫ్ లైఫ్ లాంగ్ వేసుకోవాలి అని అంటుంటారు. మరి ఆయుర్వేదంలో కూడా లైఫ్ లాంగ్ వేసుకునే మెడిసిన్సే థైరాయిడ్ కోసం ఉన్నాయా, లేకపోతే దాని నుంచి త్వరగా బయటపడే అవకాశం ఉంటుందా?
అయితే చూడండి, థైరాయిడ్ అంటే ఏంది అసలు చాలామందికి తెలుసా తెలియదా నాకు తెలియదు. Hormonal imbalance.
Hormonal imbalance.
Hormone imbalance thyroid అనుకుంటాం. ఒక గ్లాండ్ ఉంటుంది, ఆ గ్లాండ్ యొక్క పనితీరు అనేది తగ్గినా పెరిగినా, థైరాయిడ్ తగ్గినా ప్రాబ్లమే, పెరిగినా ప్రాబ్లమే, షుగర్ పెరిగినా ప్రాబ్లమే, తగ్గినా ప్రాబ్లమే, బీపీ పెరిగిన ప్రాబ్లమే, తగ్గిన ప్రాబ్లమే. ఈ మూడు షుగర్, బీపీ, థైరాయిడ్, ఈ మూడింటికి లైఫ్ టైం ట్యాబ్లెట్లు వేసుకోవాలి. కానీ ఆయుర్వేద మూలంలో అలా లేదండి. ఈ మూడింటికి అసలు లైఫ్ టైం ట్యాబ్లెట్ లేనే లేదు.
ఓకే,
ఈ మూడింటికి కూడా లైఫ్ టైంలో ట్యాబ్లెట్ అవసరం లేదు, అవసరమే లేదు.
అవసరం లేదు,
Just life life style disease అంతే. సిం చాలా సింపుల్గా చెప్పాలంటే ఒక life style disease, hormone imbalance, thyroid అంటే ఏ హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అయిందని చెప్పేసి టెస్ట్ చేసుకురండి. థైరాయిడ్ ఒక్కటే కాదండి టెస్ట్ చేసుకోవాల్సింది, మీ డాక్టర్ని అడగండి ఏ హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అన్నారు సార్ థైరాయిడ్ అంటే, మరి ఏ హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అయిందో కూడా కనుక్కొని చెప్పండి సార్ నాకు అని చెప్పేసి అడగండి. నో ఆన్సర్, తెలియదు. అలా అలాంటి టెస్టులు ఏం లేవు ఇంకా. ఏ హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అని చెప్పాలంటే బాడీ మొత్తం స్కాన్ చేయాలి. బాడీ మొత్తం స్కాన్ చేస్తే ఒక నలభై యాభై వేలు టెస్ట్లకే అయిపోతాయి. అప్పుడు ఏదో ఒక మనిషిలో ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది కాబట్టి ఇదే ప్రాబ్లం వల్ల మీకు థైరాయిడ్ వచ్చిందని కూడా చెప్తారు.
అవును అవును, మేబీ ఛాన్సెస్.
కాబట్టి అలా కాదు, థైరాయిడ్ అనేది జస్ట్ ఒక లైఫ్ స్టైల్ డిసీజ్. టైంకి తినకపోవడం వల్ల, టైంకి నిద్రపోకపోవడం వల్ల, ఎక్కువ ప్రెషర్ తీసుకోవడం వల్ల, కొన్ని ఇలాంటి కొన్ని కారణాల వల్ల, కొన్ని డైట్ ఎక్కువ మసాలా తినే, ఎక్కువ వాటర్. కొంతమంది చాలా లాజికల్, థైరాయిడ్కి ఒక లాజికల్ పాయింట్ చెప్తాను. ఎవరైతే థైరాయిడ్కి పైనుంచి వాటర్ తాగుతున్నారో ఈ గ్లాండ్ మీద వెయిట్ ఎక్కువైపోయి ఇది ఇన్బ్యాలెన్స్ అవుతుంది. థైరాయిడ్ గ్లాండ్ అనేది ఇన్బ్యాలెన్స్ అవుతుంది.
ఓకే,
పైనుంచి వాటర్ తాగే పద్ధతి లేదు. ఇప్పుడు కొత్త కొత్తగా వచ్చాయండి అసలు పైనుంచి వాటర్ తాగాలి, అలా ఏంటి ఎంగిల్ అవుతుంది అని చెప్పేసి అని అంటారు.
అది మేనర్స్ అని అట్లా అందరిలో ఉన్నప్పుడు అందరిలో ఉన్నప్పుడు అలా కఫ్ చేసి తాగొద్దు అని.
మన ఇంట్లో మన పిల్లలు ఎంగిల్ చేస్తే పర్లేదు, అలా ఎలాంటి రోగాలు రావు. బయట వాళ్ళు ఎంగిల్ చేసి తాగితే రోగాలు వస్తాయి.
అది కడుక్కుంటే అయిపోతుంది కదా, క్లీన్ చేస్తే అయిపోతుంది.
అసలు ఒకప్పుడు అసలు అసలు ఏముండింది మన దగ్గర?
అవును.
అసలు ఇంటందరికి ఒక గ్లాసు ఒక కుండ పెట్టుకునేది, అందరు నీళ్ళు తాగేది. మరి ఇప్పుడు ఒక కుండ చేశారు, ఇప్పుడంటే ట్యాప్స్ వచ్చినాయి. ఒకప్పుడు అలాగే అమృతంగా ఉండేవి. పైన క్యాప్ పెట్టేసి ఒక గ్లాస్ పెట్టేది, ఆ గ్లాస్ తీసేసి ముంచి మరీ తాగేది, తాగేసి మళ్ళీ మళ్ళీ ముంచి తాగేది. అలా ఏమా అంటే మనం అనుకుంటున్నాం కానీ ఒకరు తాగడం వల్ల ఎంగిల్ చేయడం వల్లనే ప్రాబ్లమ్స్ వస్తాయంటే ముద్దులు కూడా పెట్టుకోవడం తప్పే. ముద్దులు పెట్టుకున్నప్పుడు కూడా మరి సలైవాలు ఎక్స్చేంజ్ అవుతాయి, అలాంటివి కూడా అప్పుడు కూడా ఇన్ఫెక్షన్స్ వస్తాయి.
అవును.
అప్పుడేం ప్రాబ్లమ్స్ రావా? అప్పుడేం హెల్తీ ఇష్యూస్ రావా?
కాబట్టి ఇవన్నీ కొన్ని అపోహలు ఉన్నాయి. కాకపోతే మరీ ఇప్పుడు కాఫ్ ఉంది, కొంతమందికి త్రోట్ ఇన్ఫెక్షన్ ఉంది, నోట్లో అల్సర్స్ ఏమైనా ఉన్నాయి, వాళ్ళు అంటే కొంచెం కడుక్కొని గ్లాస్ కడుక్కొని తాగితే సరిపోతుంది. అంటే కొంతమంది ఇప్పుడు వాటర్ని బ్యాలెన్స్ అంటే బాటిల్ ఎత్తేసి గ్లాస్ లేపి తాగడం వల్ల ఇక్కడ థైరాయిడ్ గ్లాండ్ మీద వెయిట్ ఎక్కువ పడడం వల్ల కూడా థైరాయిడ్స్ వస్తాయి.
ఓకే.
అంటే ఇది ఒక కారణం మాత్రమే, ఒక కారణం మాత్రమే. చాలా రకాలుగా థైరాయిడ్స్ వస్తాయి, కానీ ఇది కూడా ఒక కారణం అని చెప్తాను.
ఓకే, వన్
అంటే వాటర్ కూడా తాగే పద్ధతి కూడా ఒక ప్రాబ్లమ్.
అండ్ నిలబడి కూడా వాటర్ తాగొద్దు అంటూ ఉంటారు కదా.
అయితే కొంతమంది ఏమనుకోనంటే ఒక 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 విషయం చెప్తాను, బాగా గుర్తుపెట్టుకోండి. అంటే ఇది కులాలకు అతీతంగా అనుకోండి, అంటే ఒక మన భారతీయ సంస్కృతిలోనే ఒక భాగం ఇది. కాకపోతే ఖురాన్లో ఖురాన్లో కూర్చొని వాటర్ తాగాలి అని ఒక సిస్టమ్ ఉంది. కొంతమంది పాత ముస్లిమ్స్ని పేషెంట్స్ ఎవరైనా వస్తారు మా దగ్గరికి, ఆప్కా సిస్టమ్కు my both మాన్తో my బోల్కే బోల్తాం, అంటే మీ సిస్టమ్ నేను చాలా నమ్ముతాను అని చెప్పేసి చెప్తాను. ఎందుకు నమ్ముతానంటే మంచి మంచి అని చెప్పాలండి ఎవరైనా సరే.
అవును.
వాళ్ళు చాలా పద్ధతిగా కూర్చొని వాటర్ తాగుతారు. ఎంత తాగుతారు తెలుసా వాళ్ళు వాటర్? మీరు ఒక వన్ లీటర్ పెడితే వాళ్ళకు దామేసినంత తాగరండి, మూడే గుట్కలు తాగుతారు, మూడే సిప్, వన్ టూ త్రీ మూడు సిప్ తాగేసి ఆపేస్తారు. మళ్ళీ దాహం వేస్తే మళ్ళీ కొద్దిసేపు ఆగి మళ్ళీ తాగుతారు. అలా ఒక సిస్టమ్ ఉందండి.
ఓకే.
అలాంటి సిస్టమ్ వాళ్ళకు థైరాయిడే లేదు. వాటర్ పద్ధతిగా తాగిన వాళ్ళకు అసలు థైరాయిడే లేదు. ఎలా పడితే అలా, ఎంత పడితే అంత తాగడం వల్ల కూడా హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అనేది వస్తుంది.
ఓకే.
ఎక్కువ వాటర్ తాగితే మంచిదని అనుకుంటాం, కానీ ఒక పద్ధతిలో తాగాలండి. ఒక్కసారికి కొంతమంది హాఫ్ లీటర్ వాటర్ లేపేసి తాగుతారు, చాలా డేంజర్. మీ కిడ్నీలు ఓవర్లోడ్ అయితే గుర్తుపెట్టుకోండి. కిడ్నీస్ చాలా పాడవడానికి, డ్యామేజ్ అవ్వడానికి మెయిన్ ప్రధానంగా ఏంటంటే ఒక్కసారికి ఒక్క లీటర్ వాటర్ తాగడం వల్ల కూడా మీ కిడ్నీలు డ్యామేజ్ అవుతాయి. వాటర్ తాగే పద్ధతి ఉంది, ఆ పద్ధతి మీద తాగండి. కూర్చోండి చాలా కూల్గా, నిదానంగా. ఎలా మనం తినేటప్పుడు గబా గబా తినడం అనేది కూడా పద్ధతి లేదు అది.
ఓకే.
ముసలి వాళ్ళకి పెట్టండి, మీరు ఏమైనా పని చేసుకోండి, నిదానంగా తింటారు వాళ్ళు.
అవును.
ఆ సిస్టమ్ అసలు ఎక్కడ పోయింది? మనం తింటున్నామంటే ఏం ఎక్కడెక్కడో మన జాబ్ ఆలోచనలో ప్రెషర్, ఎక్కడెక్కడో ప్రెషర్స్ వస్తుంటాయి, తినేటప్పుడు గుర్తుకొస్తుంటాయి.
అవును.
ఎన్ని చేసినా కోటి విద్యలు కూటి కోసం అన్న సామెతనే మర్చిపోయారు. కోటి విద్యలు ఇప్పుడు డబ్బుల కోసం అన్నట్టు అయిపోయింది.
అవును.
కానీ ఎన్ని డబ్బులు పెట్టినా నీ హెల్త్ను కాపాడుకునే దానికి కూడా పనికిరాదు, గుర్తుపెట్టుకోండి. ఇవి ఈ అవేర్నెస్ వచ్చిందనుకోండి, అసలు లేదండి, అసలు డిసీజే లేదు అసలు. ఎందుకు ముప్పై నలభై సంవత్సరాల కింద ఉన్న రోగాలన్నీ ఇప్పుడు వచ్చాయి? అసలు ఏం మారింది? ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఏం మారింది? లైఫ్ స్టైల్ మారింది, జీవన విధానం మారింది, డబ్బుల కోసం పరిగెడుతున్నారు, జాబుల కోసం పరిగెడుతున్నారు. కష్టం ఎంత కష్టపడ్డా తగినంత అవెన్ రెవెన్యూ రావట్లేదు వాళ్ళకు. ఒకప్పుడు ఉమ్మడి కుటుంబంలో ఉండి ఒక్కరే ఒక్కరే సంపాదించేది, కుటుంబం అంతా పది మంది కూర్చు కూర్చొని తినేది.
అవును.
ఇప్పుడు ఇంటంతా కూడా కష్టపడితే కూడా సరిపోవట్లేదు. దయచేసి ఖర్చులు తగ్గించుకోండి.
అలవాట్లు మారాయి, ఖర్చులు పెరిగాయి, మోడర్నైజేషన్లో కంపారిజన్స్ పెరిగాయి.
పెరగలేదండి ఖర్చులు, పెరగలేదు, ఖర్చులు పెరగ ఏవి పెరగలేవు. మన ఆలోచనలు పెరిగినాయి కాబట్టి అన్నీ పెరిగినాయి. కంఫర్ట్స్ కావాలి, హ్యాపీనెస్ కాదు కావాల్సింది, కంఫర్ట్ కావాలి.
హ్మ్.
ఇప్పుడు ఒక పెద్ద ఇది మంచి చైర్ ఉంది నాకు, ఈ దాంట్లో ఉంటే కంఫర్ట్ నాకు, ఇక్కడ ఉండి నేను టెన్షన్స్ తీసుకుంటే హ్యాపీయా? నేను ఎక్కడెక్కడో ఆలోచించి నేను బాగా బాధపడుకుంటే ఈ కుర్చీలో కూర్చుంటే బాధలు తగ్గుతాయా?
హ్మ్.
ఈ కుర్చీలో కూర్చున్నంత మాత్రం హ్యాపీనెస్ వస్తుందా నాకు? రాదు కదా. నేల మీద కూర్చున్నా హ్యాపీగా ఉండాలి.
హ్మ్.
పెద్ద రాజసింహాసనం వేసుకొని కూర్చుంటే కాదండి, నేల మీద కూర్చున్నా, ఎక్కడ ఏ చెట్టు కింద కూర్చున్నా ఆ గాలి తీసుకొని హ్యాపీగా ఫీల్ అవ్వాలి అంతే.
హ్మ్.
ఎక్కడ కూర్చున్నా సరే నీ ఇంటర్నల్ అనేది పీస్ ఆఫ్ మైండ్ అనేది బయట కాదు, బయట దొరికేది కాదు.
కానీ ఇప్పుడు హ్మ్.
ఈ ఇన్నర్ ఇన్నర్ పీస్ కావాలి.
హ్మ్.
ఇన్నర్ పీస్ ఎప్పుడైతే వస్తుందో ఆ హార్మోన్స్ కూడా చాలా పాజిటివ్గా పనిచేస్తాయి, నెగిటివ్గా పనిచేయవండి.
హ్మ్. ఓకే. హ్మ్.
అందుకే సాధులు సన్యాసులు చూడండి ఒకసారి, వాళ్ళు ఎంత పీస్గా ఉంటారంటే లోపల అంత పీస్గా ఉండడం వల్లనే వాళ్ళకి ఎలాంటి డిసీజెస్ లేకుండా వందల సంవత్సరాలు బతికిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
మనం చూడండి. కాబట్టి థైరాయిడ్ ఒక్క ఒక్క రీజన్ పట్టుకుంటే ఇన్ని కారణాలు ఉంటాయి.
<chuckles> ఓకే.
కాబట్టి థైరాయిడ్కి ఆయుర్వేదంలో చాలా మంచి మంచి రెమెడీస్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
నేను ఇచ్చే రెమెడీ ఒకటి ఆయుర్వేదంలో ఒకటి పిప్లి అని ఉంటుంది. దాన్ని మనం తేనెలో కలిపి ఇవ్వడం వల్ల ఇక్కడ గ్లాండ్ అనేది కూడా నార్మల్ అవుతుంది, బాడీలో వెయిట్ తగ్గుతుంది, డైజెషన్ సిస్టమ్ ఇంప్రూవ్ అవుతుంది, ప్లస్ బ్రెయిన్ ఫంక్షన్ కూడా నార్మల్ అవుతుంది, వాళ్ళ ఆలోచన విధానాలు కూడా మారుతాయి అన్నమాట.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
మనం ఇంటర్నల్ ఆర్గన్ బేస్ చేసుకునే మన ఎమోషన్స్ ఉంటాయి కాబట్టి ఆ ఎమోషన్స్ కూడా బ్యాలెన్స్ అవ్వడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఇలా ఆయుర్వేదంలో మంచి మంచి రెమెడీస్, కాంచనార గుగ్గులు ఇలాంటివి చాలా ఉన్నాయి రెమెడీస్.
హ్మ్.
కొన్ని మంచి మంచి మెడిసిన్స్ ఆయుర్వేదంలో ఉన్నాయి. యాక్యుపెంచర్లో అయితే ఇంకా అద్భుతాలు అనమాట.
హ్మ్. హ్మ్.
యాక్యుపెంచర్లో ప్రధానంగా ఆర్కులర్ థెరపీ అని చెప్పి చేస్తామన్నమాట.
హ్మ్.
ఈ చెవిలో మాత్రమే కొన్ని నీడిల్స్ పెట్టేసి చేస్తాము.
హ్మ్.
వారానికి ఒకసారి ఒక ట్వెల్వ్ టు సిక్స్టీన్ సెట్టింగ్స్ ఒకవేళ యాక్యుపెంచర్ తీసుకుంటే కూడా థైరాయిడ్ నార్మల్ అవుతుంది.
ఓకే.
నాకు వివిఐపి పేషెంట్స్ కూడా ఉన్నారు ఇలాంటి దాంట్లో థైరాయిడ్స్కి.
హుహు.
ఎలాంటి మెడిసిన్స్ వాడకుండా ఓన్లీ యాక్యుపెంచర్ ద్వారా కూడా తగ్గించుకున్న వాళ్ళు కూడా చాలామంది ఇప్పటికీ వస్తున్నారు. గతంలో కూడా చాలామందికి తగ్గించిన రోజులు ఉన్నాయి.
ఓకే.
కాబట్టి యాక్యుపెంచర్లో కూడా చాలా అద్భుతమైన యోగం ఉంది.
హ్మ్. హ్మ్.
థైరాయిడ్ని ఇంటర్నల్ హార్మోన్స్ అన్నింటినీ కూడా బ్యాలెన్స్ చేసే గుణం ఆ యాక్యుపెంచర్లో కూడా ఉంది, నేచర్ సైన్స్లో కూడా ఉంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి
ఇప్పుడు ఒక టెన్ ఇయర్స్, ట్వంటీ ఇయర్స్ నుంచి కూడా థైరాయిడ్ ఫేస్ చేసే వాళ్ళకి కూడా తగ్గుతుందా?
ఖచ్చితంగా తగ్గుతుందండి. వాళ్ళ హార్మోన్స్ బ్యాలెన్స్ కావాలి.
హ్మ్.
చూడండి మీరు ఇప్పుడు థైరాయిడ్ ఉండే వాళ్ళు ఏం చేస్తారు తెలుసా, ఓవర్ వెయిట్ అయిపోతుంటారు.
ఓకే. హ్మ్.
వెయిట్ అవుతుంది అంటే మెటబాలిజం సిస్టమ్ బాగాలేదని అర్థమా, లేకపోతే ఏంటి అర్థం? హార్మోన్ ఇన్బ్యాలెన్స్ వల్ల.
హ్మ్.
హార్మోన్ ఇన్బ్యాలెన్స్లో మెటబాలిజం సిస్టమ్ బాగాలేదు, లివర్ ఫంక్షన్ అబ్నార్మల్గా అవుతుంది, కాబట్టి వెయిట్ పెరుగుతుంటారు.
హ్మ్.
చాలామంది అంటారండి, అసలు నాతోటికి వచ్చిన పెద్ద ఒక రీసెంట్గా ఒక వన్ వీక్ బ్యాక్ ఒక పేషెంట్ వచ్చారండి, Thyroid patient, హండ్రెడ్ కేజీస్ ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఓకే సరే అని చెప్పేసి, ఏం తింటారు మీ డైట్ ఏందని చెప్పండి అని చెప్పేసి అంటే, ఏం లేదండి మార్నింగ్ రెండు పుల్కలు తింటానండి, మధ్యాహ్నం ఒక పుల్క తిని కొంచెం రైస్ తింటానండి అన్నాడు, నైట్ మళ్ళీ రెండు పుల్కలు తింటానండి అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అబ్బా చాలా మంచి డైట్ అని చెప్పేసి అని అనుకున్నాను.
హ్మ్.
కానీ ఈ పుల్కలు పక్కన పెడదాం, ఆ కొంచెం రైస్ పక్కన పెట్టి ఇంకేం తింటారు చెప్పండి సార్ అన్నాడు.
హ్మ్.
అవే తింటాను సార్ అన్నాడు. అంటే ఇవి మాత్రమే తింటారా, డైరెక్ట్ పుల్క ఒకటి తింటారు, పుల్కతో ఏం తింటారు అన్నాడు.
హ్మ్. కర్రీస్ ఏవో ఒకటి తింటారు కదా!
హాఫ్ కేజీ చికెన్ తింటానండి అన్నాడు.
హ్మ్.
అంటే మధ్యాహ్నంకి ఏంటి, ఒక మటన్ కానీ ఫిష్ కర్రీ కానీ తీసుకుంటానండి, ఫ్రైస్ ఏమైనా ఉంటే తీసుకుంటానండి, కొంచెం వాటికి పుల్కలకే కొంచెం రైస్ కొంచెం పెట్టుకొని కొంచెం మంచి ఫ్రై ఒకటి ప్లస్ ఒక ఫిష్ కానీ ఇంకేదైనా కానీ తింటాను.
హ్మ్. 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 హ్మ్.
పుల్కల్లో లేదండి.
చాలా మంది పుల్కలు తినేసి నేను లావ్ అయిపోతున్నాను అనుకుంటారు, కానీ ఆ పుల్కలతో పాటు ఏం తింటున్నారు అనేది ఇంపార్టెంట్. పుల్కలతో హాఫ్ కేజీ చికెన్ తింటే వెయిట్ పెరగకుండా ఉంటారండి మీరు? నాకు అర్థం కాదు. కాబట్టి మనం ఏం తింటున్నాం అది ఇంపార్టెంట్.
సో ఇప్పుడు త్రీ టైమ్స్ తింటున్నారు కాబట్టి త్రీ టైమ్స్ ఏదో ఒక వెజ్ కర్రీయో లేకపోతే ఇంకేదో ఫ్రైస్ వెళ్తున్నాయి లోపలికి.
ఖచ్చితంగా వాటి వల్ల వచ్చేదే ప్రాబ్లమ్, పుల్కల వల్ల రైస్ వల్ల రాదండి ప్రాబ్లం.
మసాలాలు, వాళ్ళకి స్పెషల్ డైట్ ఏదైనా ఉందండి థైరాయిడ్ ఉన్న వాళ్ళకి?
అదే అండి, మన డైజెషన్ సిస్టమ్ని మంచిగా పెట్టుకొని ఏం తిన్నా సరే ఏమి అవ్వదు. డైజెషన్ థైరాయిడ్ సపరేట్గా డైట్ అంటే ఏం లేదు, ఫస్ట్ మీ డైజెషన్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేసుకోండి, ఆటోమేటిక్గా కంట్రోల్లోకి వస్తుందండి. అసలు అదే డైజెషన్ సిస్టమ్ ఇంప్రూవ్ చేసి, ఇప్పుడు ఈ పిప్లి చూర్ణం ఉంది, ఆ పిప్లి చూర్ణం అల్లం రసం వేసుకుంటే డైజెషన్ సిస్టమ్ బాగా అవుతుంది.
అది ఎలా చేసుకోవాలి? ఓకే,
ఎంత హెవీ డైట్ తిన్నా సరే డైజెషన్ అవుతుంది. హార్మోన్ ఇన్బ్యాలెన్స్ కంప్లీట్గా గ్లాండ్ అంతా కూడా నార్మల్ పొజిషన్కి వస్తుంది. దాని ఫంక్షన్ గ్లాండ్, థైరాయిడ్ గ్లాండే కంప్లీట్గా నార్మల్ పొజిషన్, దాని ఫంక్షన్ని కూడా ఇది అవుతుంది అనమాట, నార్మల్ అవుతుంది. ఈ పిప్లి చూర్ణంలో తీసుకున్నప్పుడు ప్యాంక్రియాస్ కూడా బాగా అవుతుంది. పిప్లి చూర్ణం తీసుకున్నప్పుడు లివర్ ఫంక్షన్ కూడా మారుతుంది. కంప్లీట్గా ఇవన్నీ కూడా ఇంటర్నల్ ఆర్గన్స్ అన్నీ కూడా బ్యాలెన్స్గా అవుతుంది. కాబట్టి ఇంటర్నల్గా ఏ హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అయినా, ఏ ఆర్గాన్స్ ఇన్బ్యాలెన్స్ ఉన్నా సరే ఒక్క రెమెడీ తోటి సరిపోతుంది అనమాట. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ తోటి కూడా తగ్గించుకునే గుణాలు ఆయుర్వేదాలో చాలా ఉన్నాయి, అక్యుపెంచర్లో ఉన్నాయి. న్యాచురల్ సైన్స్లో అయితే టైమింగ్స్, ఏ టైంలో తినాలి, ఏం తినాలి, అంతేగాని టైం కానీ టైంలో తింటే కాదండి. కాబట్టి ఇవన్నీ కూడా గ్రౌండ్ వర్క్, ఇదంతా కూడా రూట్ కాజ్. కాబట్టి ఈ రూట్ కాజ్ నుంచి మనం ఎప్పుడైతే ఫోకస్ చేస్తామో ఖచ్చితంగా ప్రతి డిసీజ్ కూడా తగ్గించుకునే గుణం ఆయుర్వేదంలో ఉంది అండి.
ఓకే, సో థైరాయిడ్ గురించి ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ ఈ స్క్రీన్ మీద కనిపించే నెంబర్స్కి ఫోన్ చేయండి. మీరు ట్వంటీ ఇయర్స్ నుంచి ఇంకా లాంగ్ టైం నుంచి బాధపడుతున్నా సరే తప్పకుండా మెడిసిన్ దొరుకుతుంది, ఒకసారి చెక్ చేయండి. Thank you so much అండి.
Thank you.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.